అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన మహాసేన రాజేష్ అంటే మాడాసేన రాజేష్ అని పేరు యాక్చువల్లీ మహాసేన రాజేష్ అనే యూట్యూబ్ ఛానల్ గాడు ఒక టీవీ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. వీడు క్రిస్టియానిటీగా మారాడు కానీ బైబిల్ చదవలేదు, బైబిల్ గురించి తెలియదు. వీడు ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే అప్పుడు తమకు తోచిన తాము చెప్పేస్తారన్నమాట ప్రజల ముందు. ఎందుకంటే ప్రజల్ని, హిందువుల్ని అసమర్థులు, మళ్ళీ అమాయకులు కదా. అందుకోసమే టీవీలో చెప్తుంటే చాలా రష్, మహాసేన రాజు చాలా మంచి మంచోడు అనుకోవాలి కదా, బైబిల్ గురించి మంచిగా అనుకోవాలి కదా, వీడి ప్లాన్ అనమాట. మహాసేన రాజేశ, ఓ మాడాసేన రాజేశ, బైబిల్ చదువురా ఫస్ట్, బైబిల్ చదవమ్మా నువ్వు. బైబిల్ చదివిన తర్వాత చెప్పాలమ్మా టీవీలో వచ్చి. నేను చెప్తానులే రా, వీడు ఏం చెప్తాడో విందామండి. మాడా మాడాసేన రాజేష్ రా వచ్చి.
కముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో,
అంటే ఎస్.
వాడిపోక ముందే నన్ను వాడుకో,
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి.
పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో, వాడుకో.
వాడిపోక ముందే నన్ను వాడుకో పొద్దు.
వేసేసాడు.
సభ్యులకి హృదయపూర్వక నమస్కారం అండి.
అరే మహాసేన రాజేష, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అనకూడదయ్యా. ఏమనాలి? అందరికీ వందనాలు, వందనాలు అనాలి. మీ బైబిల్ అదే నేర్పింది కదా. వందనాలు అయ్య గారు, వందనాలు, అందరికీ వందనాలు అని చెప్పాలి. హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు మా హిందువులు చెప్పే మాట. క్రైస్తవులు చెప్పేది ఏంది? అందరికీ వందనాలు. అర్థమైందా? చెప్పు.
నేను విన్నాను సార్, ఇది అతను మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు విన్నప్పుడు చాలా అంటే నాకే ఆందోళన కలిగిందండి, ఏంటి వ్యక్తులు ఎలా మారిపోతున్నారు వీళ్ళని. అయితే ఇతను మాట్లాడిన దానికి మొన్న సాక్షి టీవీలో ఎవరైతే కృష్ణరాజు మాట్లాడిన దానికి పెద్దగా ఏం తేడా లేదండి. కృష్ణరాజుని ఎలా అయితే అరెస్ట్ చేశారో ఖచ్చితంగా ఈ షాలేం రాజు అనే వ్యక్తిని కూడా కంపల్సరీ అరెస్ట్ చేయాల్సిందే.
ఏం మహాసేన రాజేష్, ఏమంటున్నావు నువ్వు? మొన్న కృష్ణమూర్తి ఎవరు అరెస్ట్ చేశారు కదా, అలాగే షాలేం రాజు అరెస్ట్ చేయాలా? ఎందుకు అరెస్ట్ చేయాలి? ఎందుకు అరెస్ట్ చేయాలి?
క్లారిటీ ఇవ్వు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే హిందూ మనోభావాల్ని దెబ్బతీసి కానీ అరెస్ట్ చేయాలంటున్నావు కదా. మళ్ళీ హిందువుల్ని విగ్రహారాధన చేసే వాళ్ళని, వాళ్ళ పశువుల్నేమి, పిల్లల్నేమి, పిల్లల్లో మగవాళ్ళనేమి, ముసలోళ్ళనేమి, ఆడవాళ్ళనేమి, పురుష మెరుగుని స్త్రీలు మాత్రం ఉంచుకోండి, పురుష మెరిగిన ప్రతి స్త్రీని చంపండి అనే నీ దేవుని లుచ్చానా కొడుకు, ఆ యేసు అనే లుచ్చానా కొడుకు గురించి ఆ లంచ కొడుకు ఆ లంచ కొడుకు ఏం చేస్తాం చెప్పు. నువ్వు ఆఫ్టర్ ఆఫ్టర్ ఆల్ షాలేం రాజు గాడు ఒక మాట అన్నందుకు అరెస్ట్ చేయాలన్నావు. మరి ఈ లుచ్చా లంజే కొడుకు దేవుడు యేసు అనే లంజే కొడుకు ఈ వల్ల బైబిల్ చెప్పాడు కదా, మళ్ళీ వాడిని ఏం చేద్దాము, బైబిల్ ఏం చేద్దాం రా రా మహాసేన రాజేష? ఏమంటారు ప్రేక్షకులు? చెప్పు, ముందు చెప్పు.
ఎందుకంటే ఆయన మాట్లాడిన మాట ఒకవేళ వాళ్ళ చర్చకు వచ్చే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచోళ్ళు అని చెప్పుకోవాలి అనే ఆతృత ఉంటే ఉండొచ్చు. ఆ ఆతృత ఎదుటి మహిళల్ని లేకపోతే ఎదుటి మత విశ్వాసాలని కించపరిచేదిగా ఉండకూడదండి.
అవునా, నిజమా మహాసేన రాజేష్ నువ్వు చెప్తున్నావా? మహాసేన రాజేష్, నువ్వు ఎప్పుడైనా బైబిల్ చదివావా? క్రిస్టియానిటీకి మరి ఎన్ని ఎన్ని రోజులైంది నీకు, ఎన్ని ఏళ్ళైంది? ఒకసారైనా బైబిల్ చదివావా తెరిచి? ఇంకొకరు మనోభావం దెబ్బతీస్తే తప్పు అంటున్నావు కదా. మళ్ళీ బైబిల్ అనే లుచ్చా పుస్తకం, లంగా పుస్తకం, సెక్స్ పుస్తకం, దరిద్ర పుస్తకం, ఆ పుస్తకాన్ని ఏం చేద్దాం? మళ్ళీ ఆ పుస్తకంలో మీ దేవుడనే యేసు లంజా కొడుకు, యేసు లంజా కొడుకు చెప్పాడు కదా ఏమని? విగ్రహారాధన చేసే వాళ్ళని, వాళ్ళ పశువులనేమి, పిల్లల్నేమి, ఆడవాళ్ళనేమి అందరం చంపండి. పెళ్ళి పురుష పురుష సంభోగం సంభోగం పురుష సంభోగం ఎరగని ఆడపిల్లలు మీకోసం ఉంచి పెట్టుకోండి మరి చెప్పాడు కదా. మళ్ళీ వాడిని ఏం చేద్దాము? వాడిని అరెస్ట్ చేద్దామా? మా దేశం ఉంటే బైబిల్ని తన్ని కొడుతా తరిమేద్దామా? ఏం చేద్దాం చెప్పు రాజేష్, నువ్వు చెప్పు, చెప్పు ముందు చెప్పు.
ఎందుకంటానంటే ఇవేమీ కూడా బైబిల్లో లేవు సార్. ఇప్పుడు అందరూ కొత్త కొత్త వెరైటీ వెరైటీ పాస్టర్లు ఇలాంటి వాళ్ళు దిగుతున్నారండి.
అరే మాడాసేన రాజేష, ఇవన్నీ బైబిల్లో లేవా? ఏం మాట్లాడుతున్నావు రాజేష్? బైబిల్ చదువు, అందుకోసమే బైబిల్ చదివి చావు, బైబిల్ని చదివి చావు రాజేష్. మహాసేన రాజేష్, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే సరిపోదు, నీవు క్రిస్టియన్గా మారితే సరిపోదు, బైబిల్ని క్షుణ్ణంగా క్షుణ్ణంగా చదువు. ఏం చెప్పాడు బైబిల్లోను? అన్యుల్ని పోలి ఉండకూడదు అని చెప్పాడు. అన్యుల్ని పోలి ఉండకూడదు అంటే అర్థం ఏమిటి? అదే సనాతన ధర్మంలో పూలు చీరలు వాళ్ళు కట్టుకుంటారు కదా, వాళ్ళు పోలి ఉండకూడదు. మీరు ముండల్లాగా ఉండాలి, విధవల్లాగా ఉండాలి, కుంకుమ పెట్టుకోకూడదు, తెల్ల బట్టలు వేసుకోవాలి. ఇవే కదా మీ దేవుడు చెప్పింది రాజేషా. అందుకే చెప్తాను రాజేష్, బైబిల్ చదివి చావు, చదివి చావు. ఎందుకంటే నీకు బైబిల్ తెలీదు, బైబిల్ చదవవు, ఏదో ఒక కారణం వల్ల క్రిస్టియానిటీ మారిపోయావు. మొన్న వాడు హనీ జాన్సన్ మరొకతోటి పుత్రుడు నిన్ను అవమానించాడు కదా లైవ్లో, మర్చిపోయావా? ఏ రాజేష్, నీకు క్రిస్టియన్ సర్టిఫికేట్ ఎక్కడుంది చూపించు నాకు. నువ్వు ఎస్సీ కదా అని నిన్ను అవమానించలేదు కదా, నువ్వు ఎస్సీ కదా అవమానించలేదు నిన్ను, చెప్పు మళ్ళా. ఇది క్రిస్టియానిటీ, నీకు అర్థమైందా రాజేష్? అందుకే బైబిల్ చదివావు, బైబిల్ ఇవన్నీ లేవని జనాల్ని హిందువుల్ని మోసం చేసావు. మళ్ళీ నిన్ను నాకు చెడ్డ మాటలు వస్తాయి. నీ మీద నాకు గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని కాపాడుకో. బైబిల్లో ఇవన్నీ ఉన్నవి అది చెప్పు. బైబిల్ ఇవన్నీ లేవని ఎలా చెప్తావు నువ్వు? బైబిల్ చదివావు నువ్వు? ఇప్పటికైనా మారు రాజేష్, ఇప్పటికైనా మారు. వాడు పని ఎవడు హనీ జాన్సన్ మరుగుదొడ్డిగాడు. అందుకే బైబిల్ చదివి చావు రాజేష్. మొన్న వాడు మరుగుదొడ్డి హనీ జాన్సన్ గాడు నిన్ను లైవ్లో, యూట్యూబ్ ఛానల్ లైవ్లోనే నిన్ను అవమానించాడా లేదా? నీకు క్రిస్టియన్ సర్టిఫికేట్ ఎక్కడుంది రాజేష్ చూపించు. మన ప్రవీణ్ పగడాల కేసులో నువ్వు నిజంగా మాట్లాడావు, నిజం మాట్లాడావు కదా. ఆ నా కొడుకులు ఎలాగా ఎలా మారారు? నువ్వు ఎస్సీ కదరా రాజేష్, నువ్వు ఎస్సీ కదరా, నీతో క్రిస్టియన్ సర్టిఫికేట్ ఎక్కడుందిరా చూపించడానికి అని అడిగలేదు కదా, మర్చిపోయావా? కొంచెం మారు రాజేష్, ఇప్పటికైనా మారు. నీ మీద నాకు గౌరవం ఉంది, ఆ గౌరవం కాపాడుకో. సరే ముందు చెప్పు.
క్రిస్టియానిటీ పేరు చెప్పుకొని వీళ్ళు ఏంటంటే బైబిల్లో లేనిది ఎక్కడా క్రిస్టియానిటీలో లేని ఒక వెరైటీ ఏదైనా ప్రవేశపెడితే కొత్తగా జనం నా దగ్గరకు వస్తారనే ఆశ తప్ప వీళ్ళ దగ్గర మరో ఇదేం కనిపించట్లేదండి. ఎందుకంటే ఇవి ఏ పూలు పెట్టుకోకూడదు, గాజులు వేసుకోకూడదు, బొట్టు పెట్టుకోకూడదు, ఇలాంటివి ఏమీ కూడా బైబిల్లో క్లియర్ కట్గా మెన్షన్ చేసి లేవండి. కానీ ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే అండి, మా అమ్మగారు పూలు పెట్టుకునేవారు, మా నాన్నమ్మ పూలు పెట్టుకునేది, మా అమ్మమ్మ పూలు పెట్టుకునేది. ఇప్పుడు ట్రెండ్ మారింది కాబట్టి కొంతమంది పిల్లలు ఇప్పుడు ఇప్పుడు వచ్చే జనరేషన్ పిల్లలు పూలు ఏంటండి, బొట్టు గాజులు
మహాసేన రాజేష్, మీ అమ్మ మీ అమ్మమ్మ కాదు రాజేష్, భారతదేశంలో ఉన్న ప్రతి స్త్రీ ప్రతి స్త్రీ బొట్టు పూలు అన్ని పెట్టుకుంటుంది, గాజులు వేసుకుంటుంది, సరేనా? కానీ ఇదే షాలెం రాజు అని లంజా కొడుకు వాళ్ళ అమ్మ కూడా పూలు పెట్టుకుంది. అర్థమైందా చెప్పు.
ఏం వేసుకోవట్లేదు, ఇప్పుడు ట్రెండ్ని పట్టిపోతున్నారు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు పూలు పెట్టుకున్న మహిళల్ని బజారు మనుషులు అనాలంటే మరి మన మన ఇళ్ళల్లో కూడా చాలామంది ఇప్పుడు ఆ షాలెం రాజు గారి ఇంట్లో కూడా వాళ్ళ అమ్మగారు లేకపోతే వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళ నాన్నమ్మ గారు పెట్టుకునే ఉంటారండి. మరి ఆ మాట వాళ్ళందరికీ కూడా తగులుతుంది. అయితే నేను ఇక్కడ ఓ మాట చెప్పాలనుకుంటున్నాను సార్. ఈ ఏదైతే ఈ మాట అంటే మా మాట అత్తమాట నాకు మాట్లాడాలంటే కొంచెం అభ్యంతరకరంగా ఉందండి.
అతని మీద ఇంత ఇన్ని రోజులు ఆగకూడదండి. ఇమీడియట్గా అతని మీద కేసు అయితే పెట్టి అతన్ని ఈపాటికే జైల్లో పెట్టాల్సింది. ఎందుకన్నానంటే ఇలాంటోడు ఒక్కడు చేసిన తప్పు, ఇలాంటోడు ఒక్కడు చేసిన ఇలాంటి పనికిమాలిన మాటల వల్ల ఎంటైర్ క్రిస్టియానిటీ, ఆ క్రిస్టియన్స్లో ఉన్న మంచోళ్ళు, యేసుక్రీస్తు ప్రభు వారు, అలాగే మరియమ్మ తల్లి కూడా ఎదుటోళ్ళతో మాటలు పడుతున్నారండి. వీళ్ళు ఏంటంటే వీళ్ళ గొప్పతనం చూపించుకోవడానికి ప్రయత్నిస్తారు సార్. నిజానికి బైబిల్లో ఇప్పుడు ఓ మాట చెప్తాను సార్, పూలు పెట్టుకుంటే బజారు మనుషులు అన్న మా అనే అర్థంతో అతను మాట్లాడాడు. అతని ఉద్దేశంలో బజారు మనుషులు అంటే ఎవరండి? ఒకవేళ ఏదైనా కాన్వర్ట్ పొజిషన్లో ఆ వృత్తిలోకి దిగిన ఆ మహిళలు అయి ఉంటుండొచ్చు. అయితే ఇతను ఆ మాట మాట్లాడాలంటే పూలు పెట్టుకున్న వాళ్ళే కాదండి, వాళ్ళు చీరలు కట్టుకుంటారు. మరి అవే చీరలు మన ఇళ్లలో ఆడవాళ్ళు కూడా కట్టుకుంటారు. వాళ్ళు ఏదైతే అలవాట్లు ఉన్నాయో వాళ్ళు అన్నం తింటారు, అదే అన్నం మన ఇంట్లో ఆడవాళ్ళు కూడా తింటారు.
అరే రాజేష, మహాసేన రాజేష, అందుకే చెప్పేది నీకు బైబిల్ చదువని. మీ మీ పాస్టర్లు ఏం చెప్తారు? అన్యుల్ని పోలి ఉండకూడదు, మల్లెపూలు పెట్టుకోకూడదు, చీర కట్టుకోకూడదు, రైకలు తొడుకోకూడదు. మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ ఈ వేశ్యలన్న ఈ లంజా కొడుకుని షాలెం రాజుని, మా హిందూ మహిళల్ని, మా మంది హిందూ స్త్రీలని తిట్టిన ఈ లంజా కొడుకుని ఏం చేద్దాం ఫస్ట్ చెప్పు. ఒకవేళ అరెస్ట్ చేస్తే సరిపోతుందా? ఈ బైబిల్ని ఏం చేద్దాం చెప్పు. మా దేశంలో బైబిల్ బ్యాన్ చేయాలి, ఎందుకంటే బైబిల్ వాళ్ళకి ప్రేరణ, బైబిల్ అదే నేర్పుతుంది, క్రిస్టియానిటీ అదే నేర్పుతుంది. యేసు ప్రభు క్రిస్టియన్గా, యేసు ప్రభులు వాళ్ళంటే చెప్తున్నారు కదా బైబిల్లో. అసలు బైబిల్లో యేసు ప్రభు ఎక్కడున్నాడు చెప్పు నాకు. ఈ నా కొడుకులు రాస్తున్నారు యేసు ప్రభు గురించి. యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు? ఇజ్రాయెల్ దేశంలో పుట్టాడు. ఇజ్రాయెల్ ఏ ఏ ఏ మతంలో పుట్టాడు? యహూది మతంలో పుట్టాడు. మరి యహూది మతంలో యేసు ప్రభు పుట్టినప్పుడు యేసు ప్రభును నమ్మి లుచ్చా నా కొడుకులు యహూదులు కావాలి కానీ క్రిస్టియన్ ఎలా అయ్యారు? ఎక్కడైనా యేసు ప్రభు చెప్పాడా మీరు క్రిస్టియన్ అయితేనే నన్ను మిమ్మల్ని కాపాడుతానని? యేసు ప్రభు చెప్పాడు ఎక్కడైనా బైబిల్లో? లేదు కదా. కొద్ది యేసు ప్రభునే యహూదుడు, యహూది మతం మతంలో పుట్టాడు. తెలీదే నీకు? ఈ క్రిస్టియానిటీ అనేది లంజా కొడుకులు, ఈ క్రిస్టియన్ లంజా కొడుకులు బాగా విను, ఈ క్రిస్టియన్ పాస్టర్ లంజా కొడుకులు బ్రిటిష్ వాళ్ళతో డబ్బులు తిని మన దేశంలో ఉన్న వాళ్ళని మతం మార్చి మళ్ళీ ఈ యహూదులు ఇజ్రాయెల్ వాళ్ళ ఇజ్రాయెల్ వాళ్ళ గ్రంథాన్ని దొంగలించి కాపీ కొట్టుకుని అది పాత నిబంధన ఇది కొత్త నిబంధన అనేసి నాటకాలు చేసి రాసుకుని కొత్త నిబంధన రాసుకుని ఈ లంజా కొడుకులు యహూదులకి పాత నిబంధన సంబంధం అంట, ఇది కొత్త నిబంధన క్రిస్టియన్కి ఇచ్చారంట. మళ్ళీ వాళ్ళు యేసు మళ్ళీ కొత్త నిబంధన క్రిస్టియన్కి ఉన్నప్పుడు యహూదులు ఎందుకు నమ్ముతారా? యహూదులు నమ్మని ఈ నా కొడుకు అప్పుడు చెప్పనీకపోతే అంటే నమ్మనప్పుడు వాళ్ళని చంపారు మీరు. ఈ ఈ లంజ కొడుకు తెలుసా, క్రిస్టియన్ అనే లుచ్చా కొడుకులు పాస్టర్లు యహూదులను చంపారు ఆ టైంలో. తెలుసా నీకు? చరిత్ర తెలుసుకోరా, ఇతిహాసం తెలుసుకోరా రాజేషా? చెప్పు చెప్పు.
సో అదండి ప్రేక్షకులు, ఈ మహాసేన రాజేష్కి బైబిల్ తెలీదు, బైబిల్లో ఏముందో తెలీదు, ఏం బైబిల్లో ఏముందో తెలియదే తెలీదు. మతం మారాడు, క్రిస్టియానిటీ ఫాలో చేస్తున్నాడు. ఇదే మహాసేన రాజేష్ని కులం మార్చుకోలేదు, సర్టిఫికేట్ మార్చుకోలేదని మొన్న మొన్న ఈ క్రిస్టియన్ పాస్టర్లు టీవీలోన లైవ్ డిబేట్లోన మహాసేన రాజేష్ని అవమానించారు. ఎందుకంటే ఒరే నువ్వు క్రిస్టియన్ కాదు కదరా, నువ్వు ఎస్సీ కదరా, నువ్వు క్రిస్టియన్ అయితే మాట్లాడాలిరా ప్రవీణ్ పగడాల సావు గురించి, నువ్వు క్రిస్టియన్ కాదురా, నువ్వు క్రిస్టియన్ సర్టిఫికేట్ చూపించడానికేసి హనీ జాన్సన్ అనే మరుగుదొడ్డిగాడు అడిగాడు. ఇది తెలుసు కదా, హనీ జాన్సన్ అనే మరుగుదొడ్డిగాడు ఈ మహాసేన రాజేష్ని అడిగాడు, నీది ఎస్సీ కదరా నువ్వు, నీ క్రిస్టియన్ సర్టిఫికేట్ చూపించరా అన్నాడు. వాడు కరెక్ట్ మాట్లాడాడు హనీ జాన్సన్ గాడు. కానీ మీకు బుద్ధి లేదు, మిమ్మల్ని ఎప్పుడు వాడుకోవాలి, ఎప్పుడు మీ బండారం బయట పెట్టాలని మాకు తెలుసు. ఓకేనా? సో ప్రేక్షకులు విన్నారు కదా, ఈ మహాసేన రాజేష్కి బైబిల్ అనేది అస్సలు తెలీదు. మా హిందువుల్ని మోసం చేయాలని ఇలాంటి మాటలు మాట్లాడతాడు. బైబిల్ ఇలా లేవు అలా లేవు అని అంటే ఈయనకి బైబిలే తెలీదు, బైబిల్ చదవలేదు, మతం మారాడు కానీ బైబిల్ తెలీదు. మొన్న ఇవన్నీ అవమానించారు మహాసేన రాజేష్. క్రిస్టియానిటీలో కులం లేదు అంటే మనని క్రిస్టియానిటీలో కులం లేదు అన్నాడు వాడు. మా హనీ జాన్సన్ మరొకటి కూడా అడిగాడు మహాసేన రాజేష్ని, నీకు ఎస్సీ కదరా నువ్వు, నువ్వు క్రిస్టియన్ ఎందుకైతే అంటే అవమానించాడు లైవ్ డిబేట్లో. సో ప్రేక్షకులు అదండి, ఇలాంటి వాళ్ళు చెప్తుంటారు బైబిల్లో అది లేదు అట్లా లేదు ఇట్లా లేదని చెప్తుంటారు. వాళ్ళ నా మాటలు నమ్మకండి, బైబిల్ ఇదంతా ఉంది, అందుకోసమే ఈ పాస్టర్లు చేసేది. ఈ పాస్టర్లు మల్లెపూలు చర్చ్ కాడ అమ్ముకోకని చెప్పింది కరెక్టే. వాడు షాలేం రాజు గాడు ఏమమ్మాలి మా చర్చ్ కాడ? చర్చ్ అనేది ఒక వ్యభిచార కేంద్రము. చర్చ్ కాడ ఏమమ్మాలి? నిరోధ ప్యాకెట్లు ఎక్కువ సేల్ అవుతాయి అక్కడ. అక్కడ చర్చికి పోయేది ఆడవాళ్ళ కోసము, ఆడవాళ్ళు వలవేయడం కోసము. సో అక్కడ వ్యభిచారం చర్చ్ లోపల జరుగుతుంది. అక్కడ ఏం అమ్ముకోవాలి? పూలు అమ్ముకోకూడదు, ఎందుకంటే వాళ్ళు పవిత్రులు కాదు కదా, వ్యభిచారులు. సో అక్కడ ఏం అమ్మాలి? నిరోధ ప్యాకెట్లు అమ్మాలి. నిరోధ ప్యాకెట్లు అయితే కూ కూ కుళ్ళలుగా పోతున్నాయి. ఓకేనా? సో ప్రేక్షకులు మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పుడు చూస్తుండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై. మన ఛానల్ నచ్చినట్టే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. Right, okay, bye.